ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. విద్యార్థులకు నోట్బుక్స్, యూనిఫామ్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ కుమార్, అదనపు కలెక్టర్ రాంబాబు మాట్లాడుతూ ప్రభుత్వం విద్యార్థులకు పుస్తకాలు, నోట్బుక్స్, యూనిఫామ్స్, మధ్యాహ్నం భోజనం ఉచితంగా అందిస్తుందని విద్యార్థులందరూ ప్రభుత్వ పాఠశాలలో చేరాలని కోరారు. విద్యార్థుల తల్లిదండ్రులు ప్రతి నెలా నిర్వహించే విద్యా కమిటీ సమావేశానికి రావాలని, అప్పుడే విద్యార్థులు ఎలా చదువుతున్నారనేది తెలుస్తుందన్నారు.
రేపొద్దున మన అందరం కూడా రాజకీయాలకు అతీతంగా కష్టపడి మన పిల్లలకు బంగారు భవిష్యత్తు, బంగారు విద్య, అనవసరమైన రాజకీయాలకు పోకుండా మంచి విద్యా సంస్థలు, స్పెషల్లీ ప్రభుత్వం తరపున మంచి విద్య. కేసీఆర్ గారి ఐదు గత పది గత ఐదేళ్ళలో బ్రహ్మాండంగా బళ్ళు కట్టుకోవడం జరిగింది, మంచి విద్య అందించడం జరిగింది. ఇదే గట్ వచ్చే ఐదేళ్ళు కూడా కొనసాగాలని చెప్పేసి మా వంతున మా వైపు నుండి అన్ని ప్రోత్సాహకాలు విద్యార్థులకు, తల్లిదండ్రులకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే బ్రహ్మ.
విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు ప్రైవేట్ పాఠశాలల వైపు మొగ్గు చూపకుండా ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఫెసిలిటీస్ కూడా గవర్నమెంట్ తరఫున అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు హైలీ క్వాలిఫైడ్ స్టాఫ్ ఉన్నారు, మంచిగా విద్య అందిస్తారు, సిస్టమేటిక్గా ఉంటుంది. అదే ప్రైవేట్ స్కూల్ అయినట్టయితే క్వాలిఫైడ్ స్టాఫ్ ఉంటారు, అక్కడ వచ్చే శాలరీస్ కానీ అది వేరే విధంగా ఉంటుంది. ఇక్కడ దయచేసి విద్యార్థిని తల్లిదండ్రులు, పేదవాళ్ళు అందరూ కూడా ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి ఈ ఫెసిలిటీ ఉపయోగించుకొని మంచిగా వాళ్ళు ఆర్థికంగా పిల్లలు మంచిగా డెవలప్ అయ్యి పిల్లలు హై హై స్టాండర్డ్గా ఎడ్యుకేషన్ పొంది వాళ్ళ సొసైటీలో మంచిగా ఉన్నత స్థాయిలో పోయే విధంగా.